Welcome to S8 news. మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీ కేంద్రంలో కిరాణా షాప్స్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా నస్పూర్ కిరాణా వర్తక సంఘం తరపున నిరసన ర్యాలీ చేయడం జరిగింది. భారత ప్రభుత్వం వెంటనే స్పందించి హిందువులపై జరుగుతున్న దాడులను ఆపాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కిరాణా అసోసియేషన్ అధ్యక్షులు నరేష్, ఉపాధ్యక్షులు, సెక్రటరీ ముక్తా సతీష్ మరియు ముక్తా మహేష్, బండి నాగరాజ్ పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Save Bharat, save Bharat, save Bharat. జై జై జై.
भारत माता की, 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 भारत माता की।
भारत माता की, भारत माता की। జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మైక్ పై కొట్టుకోలేవు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై, హిందూ ఆలయాలపై, హిందూ సంస్కృతిపై జరుగుతున్న అన్యాయాలను ఎదుర్కొంటూ వాటిని ఖండిస్తూ ఈరోజు మంచిర్యాలలో నస్పూర్ పట్టణంలో నస్పూర్ కిరాణా అసోసియేషన్ తరపున షాప్స్ అన్ని బంద్ చేస్తూ ర్యాలీ చేస్తున్నాము. దీనికి ప్రతికూలంగా మన భారత ప్రభుత్వం, బంగ్లాదేశ్లో కొత్తగా ఏర్పడ్డ బంగ్లాదేశ్ ప్రభుత్వం అక్కడ జరుగుతున్న హింసలపై స్పందించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జై భారత్.
బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ ఆలయాలపై, బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ ఆలయ బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ ఆలయాలపై, హిందూ సంస్కృతిపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ అఖిల భారత వర్తక సంఘం ఆధ్వర్యంలో నస్పూర్ కిరాణా అసోసియేషన్లో ఈరోజు షాప్స్ అన్ని బంద్ చేసి సంఘీభావ ర్యాలీ ప్రకటిస్తున్నాము. ఐక్యరాజ్య సమితి అలాగే భారత ప్రభుత్వం కొత్తగా సెలెక్ట్ అయిన బంగ్లాదేశ్ ప్రభుత్వంతో సంప్రదించి హిందువులను, హిందూ ఆలయాలను రక్షించాలని కోరుకుంటూ భారత ప్రభుత్వం వెంటనే స్పందించి హిందువులను రక్షించాలని కోరుతున్నాం.
జై భారత్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ!
శ్రీరామ్, జై భారత్. ఇవాళ చూస్తే బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణ హోమానికి, అందులో బలవుతున్న హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా అఖిల భారత వర్తక సంఘం ఆధ్వర్యంలో సిసిసి నస్పూర్ మండల కిరాణా వర్తక సంఘం నేతృత్వంలో మేము కూడా ర్యాలీ తీయడం జరుగుతుంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం సంప్రదించి బంగ్లాదేశ్లో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వంతో విధి విధానాలపై మాట్లాడి, అక్కడ అధికారులతో సంప్రదించి అక్కడ హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను అరికట్టవలసిందిగా కోరుతున్నాము. వేల సంవత్సరాలుగా ఉన్న మన సనాతన ధర్మంపై ఇవాళ జరుగుతున్న దాడులను చూస్తే తీవ్ర విక్షేపణ జరుగుతుంది. ఇలా జరగకుండా ఇప్పుడు మన జనరేషన్ జరుగుతుంది, చాలా దుఃఖించడం జరుగుతుంది. మనం అందరం ప్రపంచ హిందువులంతా ఏకమై, వాళ్ళ బంగ్లాదేశ్లో జరిగింది రేపు వేరే దేశంలో జరుగుతుంది. తద్వారా మన దేశం కూడా ఇది పాకకుండా చూసుకొని మన హిందువులంతా సంఘటితం కావాల్సిన సమయం ఆసన్నమైంది. తద్వారా హిందువులందరూ ఏకమై ఎక్కడ ఏ దేశంలో హిందువులంతా సోదరి సోదరులు మనకు ఒక కుటుంబంగా భావించి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాము. ప్రపంచ హిందువులందరూ ఏకం కావాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!